సిద్దిపేట జిల్లా దుబ్బాకలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. ధర్మాజీపేటలో ఇంటింటా ప్రచారం నిర్వహించిన ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి బీజేపీ నాయకులపై తీవ్ర విమర్శలు గుప్పించారు. బీజేపీ నేతలకు మాటలే తప్ప చేతులు రావని ధ్వజమెత్తారు. దుబ్బాకకు నిధులు తెస్తారనుకుంటే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కేవలం విమర్శలకే పరిమితమయ్యారని మండిపడ్డారు. kcr, ktr, హరీష్ రావులను విమర్శించే నైతిక హక్కు కిషన్ రెడ్డికి లేదని, అభివృద్ధి చేసే బీఆర్ఎస్ అభ్యర్థులకే గెలిపించాలని ఎమ్మెల్యే కోరారు.
2.5 ఏళ్లల్లో అధికార పార్టీ వాళ్ళదే. నేను ఎమ్మెల్యే అయినా మీ అందరూ ఆశీస్సులతోటి 2 సార్లు ఎంపీ గెలిపించారు, ఒక్కసారి ఎమ్మెల్యే గెలిపించారు. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తారు, నాకు ఓట్లు వేయమంటారు. 2.5 ఏళ్ళు అయిపోయింది. నేను గల్లీలో పడి తిరిగింది ఇప్పటిదాకా. ఆ బాధలు చూస్తే దుఃఖం వస్తుంది. సరే, మేము అప్పుడు పనిచేయలేదు, మీరు కూడా అంటుండొచ్చు, అంతకుముందు మీరే ఉన్నారు కదా పని చేయలేదని. అయితే పని చేయలేదని మనం పక్కకు పెట్టింది. మరి అధికారం వచ్చింది వాళ్ళకు, అయిపోయి కూడా 2.5 ఏళ్ళు అయింది. మరి 2.5 ఏళ్ళల్లో పని చేయనోడు ఈ మున్సిపల్ ఎలక్షన్ వచ్చి మాకు ఓట్లు వేస్తామంటే ఇక వాళ్ళు ఉండేది ఎంత? ఏడాది. ఓ ఏడాది అయితే మళ్ళీ కొత్త ఎలక్షన్ వస్తుంది, అందరూ కూడా దాంట్లో బిజీ అయిపోతారు. ఈ ఏడాది లోపల ఏం పని చేస్తారు ఒక్కసారి ఆలోచించాలి. మరి.